ఇప్పుడు రాబోయే 25 జూన్ 2024 మంగళవారం రోజు అంగారక సంకష్ట హర చతుర్థి వచ్చింది. ఇది చాలా రేర్గా వస్తుందండి. అంటే ఈరోజు ఈ వీడియోలో పూర్తి పూజా విధానం తెలుసుకుందాం. మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూడండి. చూడండి, మీరు మొదటిగా అంటే చాలామంది ప్రారంభం చేసేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మీరు ఎలా అంటే ఫస్ట్ ఇప్పుడు మీరు స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారనుకోండి, దీనికంటే మంచి రోజు ఉండదు. మంగళవారం వచ్చినటువంటి సంకష్టహర చతుర్థి. మంగళవారము అంటేనే జయవారము, జయాన్ని సూచిస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. సరే, ఈ పూజా విధానం ఏంటి, ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను, వినండి. ముందుగా మీరు ఆ రోజున ఇప్పుడు రాబోయే 25 జూన్ నాడు ఏం చేయాలి అని అంటే, పొద్దున లేచి మీరు తల స్నానము చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు? బ్రహ్మ ముహూర్తంలో. బ్రహ్మ ముహూర్తం అంటే సూర్యోదయము కంటే ముందే మీరు తల స్నానము ఆచరించి ఉండాలి అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత ముందు ఇప్పుడు ఇది సాయంత్రం పూజ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సాయంత్రం పూజ చేసుకోవాలి. ముందు మనం ఏం చేసుకోవాలి అని అంటే, పొద్దున ఒక టేబుల్ ఏర్పాటు చేసుకోండి. టేబుల్ ఏర్పాటు చేసుకొని దానిపైన గణపతి ఫోటో పెట్టండి. గణపతి ఫోటో పెట్టి దీపారాధన చేయండి. అక్కడ స్వామివారిని నమస్కారం చేసుకోండి. అప్పుడు పూజ అవసరం లేదు, మామూలుగా దీపారాధన ఏమైనా నైవేద్యం పెడితే కూడా సరిపోతుంది. మామూలుగా పెట్టించుకోవాలి. పూజ సాయంత్రం ఉంటుంది. అయితే మీరేం చేస్తారు అని అంటే, ఫస్ట్ ఆ రోజున పొద్దున్నే ముడుపు కట్టుకోవాలి. ఒక ఎర్రటి వస్త్రంలో ముడుపు కట్టుకోవాలి. బియ్యము, తమలపాకు, 2 వక్కలు, దక్షిణ తాంబూలాలు ఇలా ముడుపు కట్టుకొని పెట్టుకోవాలి. గణపతి దగ్గర మనము నమస్కారం చేసుకోవాలి. ఏంటి అని అంటే, ఎలా అని అంటే, మీరు ఏదైనా తీవ్రమైన బాధతో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు, ఏదైనా సరే మీకు కోరిక ఉంది, ఆ కోరిక నెరవేరాలి అని అంటే ఆ యొక్క కోరికను ఆ యొక్క ముడుపు కట్టేటప్పుడు కోరుకొని, గణపతి ఎలాగైనా తీర్చు స్వామి, మీపైనే నేను నమ్మకం పెట్టుకున్నాను అని మనస్ఫూర్తిగా మనస్సుతోని ఆ యొక్క గణపతి స్వామిని వేడుకొని ఆ యొక్క ముడుపు గణపతి దగ్గర పెట్టాలి, కట్టి పెట్టాలి. స్వామిని నమస్కారం చేసుకున్న తర్వాత ఆ యొక్క ముడుపు కట్టాక చివరికి మనం ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి, ఇల్లంతా కూడా శుద్ధి ఉండాలి, ఓకేనా? ఇల్లు మొత్తం శుద్ధి ఉండాలి, గడప శుద్ధిగా ఉండాలి. ఎందుకు అని అంటే మనకి భగవంతుడు ఆహ్వానిస్తాడు. లోపలికి ఆహ్వానించేటప్పుడు మీ ఇంటికి గడప శుద్ధిగా ఉండాలి, పూజ చేసిందిగా ఉండాలి. ఆ రోజున కంపల్సరీ గడప పూజ చేయండి.
ఇల్లు మొత్తం శుద్ధి చేసుకున్న తర్వాత సాయంత్రం పూజా విధానం చెప్తాను, వినండి. చూడండి, ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయాలి. విఘ్నేశ్వరుని పూజ ఎలా చేస్తారు? గణపతిని ఏర్పాటు చేసుకోవాలి. అదే మీరు టేబుల్ మరియు గణపతి అక్కడ ఫోటో పెడతారు కదా, ఆ యొక్క ఫోటో దగ్గరనే మనము గణపతి, పసుపు గణపతి తయారు చేసుకోవాలి. గౌరీ గణపతి అంటారు, ఓకేనా? అలా తయారు చేసుకున్న తర్వాత అక్కడ పూజా విధానం ఎలా అని అంటే, మీకు బయట ఎక్కడైనా సరే ఇప్పుడైతే పుస్తకాలు ఉన్నాయి, మీరు తీసుకొని చేసుకోవచ్చు, కానీ అయినా సరే చెప్తున్నాను వినండి, ఓకేనా? ముందు విఘ్నేశ్వరుని పూజ ఎలా చేయాలి అని అంటే, ముందుగా మీరు బొట్టు పెట్టుకోవాలి, నుదుటికి బొట్టు పెట్టుకోవాలి, ఓకేనా? బొట్టు పెట్టుకున్న తర్వాత దీపారాధన చేయాలి. కంకణము కట్టుకోవాలి, ఓకేనా? కంకణ దారముతో పసుపు మీకు తెలిసే ఉంటుంది, కంకణ దారము కట్టుకోవాలి. తర్వాత ఆచమనము, గణపతి దగ్గర కంపల్సరీ ఆచమనం, ఏ పూజ చేసినా సరే ఆచమనం కంపల్సరీ చేసుకోవాలి. తర్వాత ప్రాణాయామము, 2 అక్షంతులు వాసన చూసి వెనక్కి వేసేసి ప్రాణాయామము చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత 2 అక్షంతులు పట్టుకొని మీ గోత్రనామాలు చెప్పుకోవాలి, ఓకేనా? మీ గోత్రనామాలు ఎలా అని అంటే, ఫస్ట్ మీ గోత్రము చెప్పుకొని మీ కుటుంబం పేర్లన్నీ కూడా మనసులో తలుచుకోవాలి. స్వామి, నేను నా కుటుంబం బాగుండాలి, అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలి, అన్ని విధాలకు కూడా అనుకూలంగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి, అన్నీ బాగుండాలి అని చెప్పేసి స్వామివారిని కోరుకోవాలి. మమ అస్మాకం సహకుటుంబానాం క్షేమస్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం. ఇలా మనకి అన్నీ కూడా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి కోరుకొని భగవంతుణ్ణి నమస్కారం చేసుకోవాలి. మరి ఇది అంతా పూర్తి అయిన తర్వాత కలశ పూజ ఉంటుంది. కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు వేసుకున్న తర్వాత అన్నిటిపైన శుద్ధి చేయాలి. మనం ఏదైనా ద్రవ్యాలు ఉంటాయి కదా, అన్ని ద్రవ్యాలపైన శుద్ధి చేయాలి. శుద్ధి చేసిన తర్వాత గణపతి, ఇప్పుడు గణపతికి ఆహ్వానం చేయాలి కదా మనం. ఆహ్వానం చేసేటప్పుడు 2 అక్షంతులు పట్టుకొని 5 సార్లు వేయాలి. ఓం భూః మహాగణపతిమావాహయామి, ఓం భువః మహాగణపతిమావాహయామి, ఓం సువః మహాగణపతిమావాహయామి, ఓగుం సువః మహాగణపతిమావాహయామి, ఓం భూర్భువః సువః మహాగణపతిమావాహయామి, స్థాపయామి పూజయామి అని అంటే గణపతి మన ఇంటికి వచ్చినట్టు, గణపతి మీ ఇంటికి వచ్చినట్టు. అప్పుడు గణపతి ఆహ్వానించాక అతనికి ఏం చేయాలి? స్నానము, నీళ్లు ప్రోక్షణ చెయ్యండి. నీళ్లు ప్రోక్షణ చేసిన తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కూడా స్వామివారికి సమర్పణ చేయండి. పూలు అష్టోత్తరము, 21 లేదా 108 అష్టోత్తరముతో గణపతికి అర్చన చెయ్యండి, అర్చించండి, అష్టోత్తర పూజ చెయ్యండి. ఓకేనా? తర్వాత ధూపము, అగరబత్తి లేదా మీ ఇంట్లో ధూపం ఉంటే ధూపం కూడా వేయచ్చు. వేసి తర్వాత నెక్స్ట్ ఏంటి అని అంటే కొబ్బరికాయ కొట్టాలి. భగవంతుణ్ణి నమస్కారం చేసుకొని కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి తాంబూలం నైవేద్యం, ఆ కొబ్బరికాయలోనే నైవేద్యం ఉంటుంది. ఓకేనా? నైవేద్యం ఏం పెడతారు? కుడుములు నైవేద్యం పెట్టాలి. అతనికి ఇష్టమైనటువంటివి కుడుములు గుర్తుపెట్టుకోండి. 21 కుడుములు తయారు చేసి స్వామివారిని నివేదన చేయాలి. ఓకేనా? నివేదన చేస్తే గనక అప్పుడు స్వామివారికి, ఎందుకు అని అంటే గణపతికి భోజనము అంటే చాలా ఇష్టం, భోజన ప్రియుడు గణపతి. అలా మనకు స్వామివారిని నైవేద్యము పెట్టాక నెక్స్ట్ తాంబూలం. ఓకేనా? తాంబూలం అంటే 2 తమలపాకులు, 2 వక్కలు, దాంట్లో దక్షిణ ఒక 11 రూపాయలు కానివ్వండి, 21 కానివ్వండి, 51 కానివ్వండి, మీ ఇష్టానుసారం ఆ తాంబూలం పెట్టేసి చివరికి హారతి ఇవ్వాలి. ఏదైనా పాట పాడుకుంటూ హారతి ఇవ్వండి గణపతికి. అలా చివరికి అక్కడ పూజా సమాప్తం అవుతుంది గణపతికి. తర్వాత మనం ఏం చేయాలి? 3 అక్షింతలు పట్టుకోవాలి. అక్షింతలు పట్టుకొని 3 ప్రదక్షిణాలు చేయాలి. గణపతి దగ్గర 3 ప్రదక్షిణాలు చేయాలి. చేసి స్వామివారికి అక్కడ మనస్ఫూర్తిగా మొక్కుకొని ఆ యొక్క అక్షంతలు గణపతి పాదాల దగ్గర వేయాలి. ఓకేనా? ఇక్కడికి గణపతి పూజ సమాప్తం అవుతుంది. మరి ఇది ఇలా ఉండగా గరిక కూడా వేయాలి. స్వామివారికి గరిక ఇష్టమైనటువంటిది కాబట్టి గరిక కూడా పెట్టాలి. ఓకేనా? ఇవన్నీ కూడా పెట్టిన తర్వాత చివరికి మనము ఏం చేయాలి? ఇవన్నీ కూడా చేసిన తర్వాత చంద్రోదయం అంటే చంద్రోదయం సమయం ఏదైతే ఉంటుందో ఆ సమయానికి మనము ఆ యొక్క చంద్రుడి యొక్క పూజ చేయాలి. ఎలా చేస్తారు అని అంటే అక్కడికి మీరు నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, విడి పువ్వులు మరియు అగరబత్తి, ఇవన్నీ కూడా తీసుకొని నైవేద్యము ఇవన్నీ కూడా తీసుకొని హారతి కూడా గణపతి దగ్గర ఎలా అయితే చేస్తామో అక్కడ కూడా అలానే చంద్రుని దగ్గర వెళ్ళి బయటికి వెళ్ళి చంద్రుడు కనిపిస్తాడు కదా మీకు బయటి నుంచి, పైన ఆకాశంలో కనిపిస్తాడు. అప్పుడు ఆకాశంలో చూసుకుంటూ ఆ యొక్క చంద్రుడికి చూసుకుంటూ స్వామివారిని వేడుకోవాలి. అక్కడ కూడా అతనికి కూడా పూజ చేసి ధూప దీప నైవేద్యాలన్నీ కూడా సమర్పించి హారతి ఇచ్చి స్వామివారిని నమస్కారం చేసుకోవాలి. తర్వాత ఇంటికి వచ్చి ఇంట్లో వచ్చి ఆ యొక్క కుడుముల ప్రసాదము తీసుకోవాలి. తీర్థము ఫస్ట్ తీర్థము తీసుకోవాలి. తర్వాత కుడుముల ప్రసాదము ఇంట్లో అందరికీ కూడా పంచిపెట్టాలి. ఓకేనా? పంచిపెడితే ఇది ఇక్కడికి సమాప్తమవుతుంది పూజ.
ఇలా ఈ యొక్క అంగారక సంకష్టహర చతుర్థి పూజా విధానం గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్ని నెలైనా అంటే ఎన్ని నెలలైనా చేసుకోవచ్చు. అంటే స్వామి ఈ యొక్క సంకష్టహర చతుర్థి పూజా విధానం ఏంటి అని అంటే, అంగారక సంకష్ట హర చతుర్థి ఏంటి అని అంటే మీరు సంవత్సరం అంతా కూడా చేయనక్కర్లేదు, ఈ ఒక్కరోజు చేస్తే అంత ఫలితం ఉంటుంది, సంవత్సరం అంతా చేసినంత ఫలితం ఉంటుంది. అందరికీ ముఖ్య గమనిక అండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఈ యొక్క సంకష్టహర చతుర్థి పూజ ఎన్ని రోజులు చేసుకుంటారు అంటే ఎన్ని నెలలు చేసుకుంటారు, నెలలో ఒకటేసారి వస్తుంది సంకష్టహర చతుర్థి. ఎన్ని నెలలు చేసుకుంటారు అనేది తప్పకుండా గణపతి దగ్గర మనము నమస్కారం చేసుకోవాలి. అంటే అనుకోవాలి, మన మనసులో అనుకోవాలి, స్వామి నేను 5 నెలలు చేసుకోవాలనుకుంటున్నాను, నా కోరిక తీర్చు స్వామి అని చెప్పేసి అనుకోవాలి. 5 నెలలు అనుకుంటారా, 11 నెలలు అనుకుంటారా, అది మీ ఇష్టం. ఓకేనా? గణపతికి మనస్సుతోని చెయ్యండి, తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. ఎంతోమంది జీవితాలనే మార్చేసింది ఈ యొక్క సంకష్టహర చతుర్థి పూజ వ్రతము. కాబట్టి ప్రతి ఒక్కరికి తెలియజేయండి, అందరికీ కూడా షేర్ చేయండి ఈ యొక్క సంకష్టహర చతుర్థి పూజా విధానము. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.